హాయ్ ఫ్రెండ్స్, పెన్నాడలో ఒక ఆరు సెంట్లు ఉందండి. మనం వెళ్తున్నాం. సైట్లోకి వెళ్ళిన తర్వాత వివరాలని చెబుతాను. మనకి ఆరు సెంట్లు ఉందన్నారు. ఈ ఆరు సెంట్లు మనకి సెంట్ వచ్చి మూడు లక్షల కాడికి చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మనకి మన పెన్నాడ ఇంజనీర్ కాలేజీ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ వస్తుందండి వెల్చరు. ఈ రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. ఈ కార్నర్ బిట్ అండి ఇది. మనకి దక్షిణ ఫేసింగ్ అలాగే పనడ ఫేసింగ్ అండి. మనకు వచ్చిన ఈ బిట్ అయితేని మనకు రెండు రోడ్లు వచ్చినాయండి. కార్నర్ బిట్ ఇది. మనకి ఆరు సెంట్లు మనకి అమ్ముతానంటున్నారు ఇవి. మన ఇదిగోండి, మన ఇంజనీర్ కాలేజీ ఉంది కదండి, ఇంజనీర్ కాలేజీ ఆర్చ్ ఉంది చూడండి. ఆర్చ్ నుంచి స్ట్రైట్గా ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. మన ఇదే రోడ్డు స్ట్రైట్ తర్వాత ఇది నర్సాపురం హైవేకి లింక్ అవుతుందండి. ఇది ఇది ఒక ఎనభై అడుగుల రోడ్డు లింక్ అవుతుందండి ఇటు నుంచి. అలాగే సాఫ్ట్వేర్ ఆఫీస్ ఉందండి. ఈ ఆఫీస్ ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోవాలండి. మన మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ వస్తుందండి. అలాగే మనకి రైల్వే గేట్ కూడా తగులుతుందండి ఇదే రోడ్డు. ఇది అండర్ గ్రౌండ్ కూడా ఓకే అయిపోయిందండి ఈ రైల్వే గేట్కి అటువైపు. అలాగే మనకి నర్సాపురం హైవేకి లింక్ అవుతుందండి, కానీ ఆ రోడ్డు కూడా జంక్షన్ అయిపోయిందండి. ఆల్రెడీ తొందరలో త్వరలో ఈ రోడ్డు కూడా మొదలెడతారండి. మీకు ఇంజనీర్ కాలేజ్ అని చెప్పాను కదా, ఇదండి ఇంజనీర్ కాలేజీ. ఈ కాలేజీ వెనక సైడ్ వస్తుందండి వెల్చరు. ఇదిగో రోడ్డు, ఇదే రోడ్డు అండి. ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోవాలి మనం. ఈ రోడ్డు అయితే మన నర్సాపురం హైవే ఉంది కదండి, హైవే రోడ్డు కనెక్టింగ్ అండి. ఓకే అయిపోయింది, జంక్షన్ అయిపోయింది, మొదలెడతారండి వర్క్ అయితేనే. మనకి ఇదిగో ఇంజనీర్ కాలేజ్ అన్నాను కదా, కాలేజ్ వెనకాల బ్యాక్ సైడ్ వెల్చరండి ఇది. ఇదిగోండి కార్నర్ బిట్ అండి, రెండు రోడ్లు కార్నర్ బిట్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ పైన నెంబర్ కాల్ చేయండి. డైరెక్టర్ వెల్చర్ దగ్గర నేను తీసుకెళ్తాను. ఓనర్స్ అయితే ఇక్కడ ఉంటారండి, హైదరాబాద్లో ఉంటారు. మీకు మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుందండి. ఇక్కడైతే హౌసెస్ అయితే లేవండి. హౌసెస్ అయితే మనకి కట్టుకుంటాక అంత సూటబుల్గా లేదు. సూటబుల్గా లేదంటే పక్కన హౌసెస్ అయితే లేవు కాబట్టి మనం అక్కడ కట్టుకోలేమండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే ఈ పైన నెంబర్ కాల్ చేయండి, డైరెక్ట్ నేను తీసుకెళ్తాను. యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ సెండ్ చేయడం జరుగుతుంది. మన చుట్టుపక్కల భీమవరం చుట్టుపక్కల మన పాత బిల్డింగ్లు కానీ, అలాగే కొత్త బిల్డింగ్లు కానీ, అలాగే సైట్స్ అన్నీ పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా ఉంటే కనుక నాకు కాల్ చేయండి. నా నెంబర్ పైన నెంబర్ కాల్ చేశారనుకో, నేను వీడియో తీసి అందులో పెడతాం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్.